రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ దూసుకపోతున్నది ఐదు యాత్రలు వందలాది మీటింగ్లు అనేక మంది నాయకులు విస్తృతమైన ఒక పర్యటనతో రాష్ట్రంలో ప్రజాభిప్రాయాన్ని భారతీయ జనతా పార్టీ వైపు ఉంది నరేంద్ర మోడీ వెంట ఉంది అనేది స్పష్టమైంది ఇటువంటి పరిస్థితులలో దిక్కుతోచని స్థితిలో కాంగ్రెస్ పార్టీ పదే పదే అరిగిపోయిన పాత రికార్డులు బీఆర్ఎస్ పొత్తు లేకపోతే వీళ్ళిద్దరు ఒకటే ఉన్న అసెంబ్లీ ఎన్నికలు అజెప్పుకునే గెలిచింది ఇప్పుడు కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే వాళ్ళ భావజాలం ఒకటే రెండు ఫ్యామిలీ పార్టీలే రెండు ప్రో మస్లిస్ట్ పార్టీలే కానీ బీజేపీ మీద వృద్ధి బీఆర్ఎస్ పై ఉన్న యొక్క వ్యతిరేకతను క్యాచ్ చేసుకోవాలని వస్తున్నారు కానీ బీఆర్ఎస్ శ్రేణులు ఇవాళ కింది స్థాయిలో ఉన్న యొక్క బీఆర్ఎస్ ఓటర్సు బీఆర్ఎస్లో ఉన్న అనేక మంది బీజేపీ వైపు చూస్తున్నారు బీజేపీ తో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది అనేక మంది బీజేపీలో చేరడానికి ముందుకు వస్తున్నారు దాన్ని దెబ్బతీయడం కోసమే కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ ఇటువంటి నాటకం ఆడుతున్నారు ఈ గాలి మాటలను ప్రజలు విశ్వసించరు ఖచ్చితంగా ఈ రెండు పార్టీలకు కాంగ్రెస్కు కు పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పబోతున్నారు కేంద్రంలో రాబోయేది నరేంద్ర మోడీ ప్రభుత్వం అందుకోసం నరేంద్ర మోడీ గారి వెంట తెలంగాణ సమాజం మొత్తం నడుస్తుందని భావిస్తుంది సారేకే సారే సత్రా సీట్ అమరా అమరా నారా మా నినాదం ఏంటంటే పదిహేడుకు పదిహేడు బీజేపీ ఆ యొక్క నినాదం పైన మేము ముందుకు పోతున్నాం ఎవరితో పొత్తు లేదు భారతీయ జనతా పార్టీ స్వతంత్రంగా పోటీ చేస్తుంది ప్రజలు మా వెంట నడుస్తున్నారు నరేంద్ర మోడీ యొక్క ఇమేజ్ నరేంద్ర మోడీ దేశం కోసం పోరాటం చేస్తున్నారు మోడీ కోసం మేమందరం ఉన్నాం అనేక నినాదంతో అదేవిధంగా నరేంద్ర మోడీ దేశ ప్రతిష్టను ఇవాళ అంతరిక్షానికి తీసుకుపోయి మన ప్రతిష్ట ప్రపంచంలో ఎంత ముందుకు తీసుకుపోతున్నాడు భారతదేశం యొక్క గౌరవం భారతదేశం యొక్క అభివృద్ధి భారతదేశం యొక్క ఎకానమీ భారతదేశంలో సంక్షేమం పేద ప్రజలు పేదరికం నుంచి బయటపడేయడం ఇరవై ఐదు కోట్ల మందిని పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చాడు ఎనభై కోట్ల మందికి ఉచిత ఆహార నియమందిస్తున్నాడు రాబోయే కమింగ్ ఫైవ్ ఇయర్స్ కూడా కాబట్టి భవిష్యత్తు భారతదేశానికి వాళ్ళ యువత అంతా కూడా భావిస్తున్నది మనం ఎందుకు ప్రపంచంలో అగ్రగామి దేశంగా ఎదుగుద్దు వైనాట్ సూపర్ పవర్ అనే యొక్క ఆలోచన ఒక ఒక పేదరిక దేశ భావాల నుంచి ఒక బానిస భావాల నుంచి ఆత్మ నిర్భరత వైపు ఇవాళ ఒక ఫుల్లీ తో మేము ఎస్ మేము కూడా ఒక డెవలప్డ్ కంట్రీగా విక్సిత్ భారత్గా వస్తామనే ఒక ఆలోచనతో వెళ్తున్నారు అందుకోసమే నరేంద్ర మోడీకి ఇవాళ తెలంగాణ ప్రజలు మద్దతు ఇస్తున్నారు ఈ యొక్క యాత్ర ఉద్దేశం కూడా ప్రధానం అదే ఈ యాత్ర ఉద్దేశం నెరవేరుతున్నది ప్రజలు బీజేపీ వైపు వస్తున్నారు వారికి ఇంకా స్వాగతం చెప్తున్నాం గ్రామాల్లో అన్ని చోట్ల కూడా తటస్థులు కొత్త వాళ్ళు హింది స్థాయిలో ఉన్న ఇతర పార్టీలకు సంబంధించిన యొక్క కార్యకర్తలు నాయకులు భారతీయ జనతా పార్టీకి రావాల్సిందిగా కూడా ఆహ్వానిస్తున్నారు ఎందుకంటే అన్నిటికంటే రాజకీయాల్లో విశ్వాసం లేకపోతే ఎవరు కూడా మనకు షార్ట్ టర్మ్ రిజల్ట్స్ ఉంటాయి షార్ట్ టర్మ్ కాంగ్రెస్ పార్టీ డిఫాల్ట్ బై డిఫాల్ట్ ఒక ఒక కుటుంబం యొక్క పోవాలి అని ఒక ఇంకో పెద్ద కుటుంబం అన్నతో పెద్ద కుటుంబం కేసీఆర్తో చిన్న కుటుంబం చిన్న కుటుంబం మీద గొప్ప ప్రజలు పెద్ద కుటుంబానికి కానీ ఇప్పుడు ఏదే ఇప్పుడు విజయాన్ని బీజేపీ పొత్తు లేకుండా గతంలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసిన దానికి ఎప్పుడు చేసిన దానికి తేడా ఏం లేదు మనం మీరు ప్రచారం చేసినప్పుడు బీజేపీ టిఆర్ఎస్ రెండు కలిసి చేస్తుంది చెప్పింది మళ్ళీ అదే విషయం చెప్తున్నాను ఎందుకోసం అంటే ఓట్స్ డివైడ్ అయితే మా పండ్లు పండుతుంది అపోజిషన్ ఓట్స్ డివైడ్ కావాలి కాబట్టి బీజేపీ డిఆర్ఎస్ వచ్చినప్పుడు ప్రచారం చేస్తున్నారు సార్ మన అసెంబ్లీలో ఒకే ఒక్క సీట్ గెలిచింది హైదరాబాద్ రాజాసీ చాలా డిపార్డ్ చాలా డిపార్డ్ ఉన్నాయి సీట్లు బీజేపీ ఎనిమిది సీట్లు గెలిచినీట్ గెలిచిన తొంభై రోజుల మన ఎన్నికల నాలుగు పార్లమెంట్ స్థానాలు ఇదే తెలంగాణ అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే విశ్వసైతే విరిగిపోయింది ఏమి ఎవరి మీద మోడీ గారి మీద భారత ప్రభుత్వం మీద విశ్వవ్యాప్తంగా వైజ్ఞానికంగా విద్యాపరంగా సప్లైస్ సప్లైస్ అండ్ అంటే చిట్ట చివరి మాని యొక్క కడుపు నిండి కోసం ప్రయత్నంలో భాగంగా పేద వారి యొక్క ఆకలికి నేను నాకు భరోసా ఇచ్చినటువంటి మోడీ గారిలో పేదల ప్రతినిధి గరీబీ అడ్డవన్నట్లు కానీ కాంగ్రెస్ గరీబీ నుంచి ఇంతకుముందు చెప్పినట్టుగా పేదరిక నుంచి పేదరిక నిర్మూలన మధ్యతరగతి వ్యక్తి తీసుకొచ్చే ప్రయాణాన్ని ఈరోజు మోడీ గారు కొనసాగుతున్నారు కాబట్టి ఒక గొప్ప విషయం ఏంటంటే డెబ్బై సంవత్సరాల యొక్క పరిపాలనలో ఒక విశ్వాస ఈరోజు మోడీ గారు ఎవరి మీద కానీ ఇందిరాగాంధీలో కానీ రాజీవ్ గాంధీ కానీ రాహుల్ కానీ ఇవన్నీ కూడా అయిపోయి ప్రజలు అసలు తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన కాబట్టి కాంగ్రెస్ పార్టీ చిన్న పార్టీ ప్రాంతీయ పార్టీ కంటే కూడా తక్కువ వాటి యొక్క ప్రాంతీయ పార్టీలతో తోటి చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ఇంకా ఘోరమేంటి